హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. జై శ్రీరామ్.
జీవితంలో ఉన్న ఇబ్బందులు, కష్టాలు తొలగిపోవాలంటే, అప్పుల బాధలు తీరాలంటే మంగళవారం నాడు చేయవలసిన పనులు, చేయకూడని పనులు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఇవి కొంతమంది వారి నమ్మకాలపై ఆధారపడి ఉంటాయి. చాలామంది ఏ పని ప్రారంభించాలన్నా వారం తిథులు చూసుకుంటారు. అయితే మంగళవారం గురించి తెలియక చాలామంది భయపడుతుంటారు. అంటే ఏ పనైనా చెయ్యాలి అంటే ఈ రోజు మంగళవారం చెయ్యకూడదు అని చెబుతుంటారు. కాని వాస్తవానికి మంగళవారానికి చాలా ప్రత్యేకత ఉంది. మంగళవారం నాడు మంచి పనులు చేయవచ్చు అని పండితులు చెబుతున్నారు. అంటే శుభప్రదమైన పనులు చేసుకోవచ్చు, అశుభమైన పనులు చేయకుండదు. ఈ విషయం చాలామందికి తెలియక అన్నిటికీ ఈరోజు మంగళవారం ఏ పని చేయకుండదు అని చాలామంది అంటారు. మంగళవారం నాడు ఎందుకు మంచి పనులు చెయ్యాలి అంటే మంగళవారం మారుకోరుతుంది అని పండితులు చెబుతున్నారు. మారుకోరడం అంటే మరలా జరగడం అని అర్థం. మంగళవారం నాడు ఏదైనా మంచి పని చేసినట్లయితే మళ్ళీ మంగళవారం లోపు మరలా మంచి పని చేస్తారని శాస్త్రం చెబుతుంది. మంగళవారం నాడు అప్పులు తీర్చుకోవచ్చు. మంగళవారం నాడు దాన ధర్మాలు చేయవచ్చు. ఎవరికైనా సహాయం చేయడం వంటి పనులు చేయవచ్చు. ఒక్క మాటలో చెప్పాని అంటే మనకి శుభప్రదమైన పని మళ్ళీ మళ్ళీ జరగాలి అని అనుకుంటామో ఆ పనిని మంగళవారం నాడు చేయవచ్చు. మంగళవారం రోజున కొన్ని పనులు చేయకూడదు అని జ్యోతిష్య శాస్త్రంలో ఉందని పండితులు చెబుతున్నారు. మంగళవారం నాడు ఏ పనులు చేయకూడదు అంటే అప్పులు ఇవ్వకూడదు, అప్పులు తీసుకోకూడదు. అప్పులు ఇస్తే అవి మరలా తిరిగి ఇవ్వడం కష్టమని భావిస్తుంటారు. మంగళవారం రోజున ఉప్పు కొనకూడదు. మంగళవారం నాడు గోర్లు కత్తిరించుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, క్షవరం చేయించుకోవడం వంటి పనులు చేయకూడదు అని పెద్దలు చెబుతుంటారు. అంతేకాదు, ఆంజనేయస్వామి వారికి ఇష్టమైన రోజు మంగళవారం. మంగళవారం రోజున చేసే పరిహారాలు ఆర్థిక సమస్యల నుండి, అప్పుల బాధల నుండి బయటపడడం కోసం, అలాగే ఆంజనేయస్వామి వారి అనుగ్రహం కోసం చేస్తారు. హిందూ ఆచారం, పురాణాల ప్రకారం మంగళవారం హనుమంతుడి పూజించడానికి మంచి రోజుగా భావిస్తుంటారు. అంతేకాదు, మంగళవారం రోజున దానధర్మాలు చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు లభిస్తాయని నమ్మకం. హనుమంతుడికి ఎంతో ప్రీతికరమైన రోజు మంగళవారం. కావున ఈ రోజున హనుమంతుడిని పూజించుకొని హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల కష్టాలు, ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఆంజనేయస్వామి వారి అనుగ్రహం పొందుతారు. మంగళవారం రోజున ఉపవాసం ఉండి హనుమంతుడిని పూజించుకోవడం వల్ల జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి.
ప్రతి మంగళవారం రోజున సాయంత్రం ఇంటిలో సాంబ్రేణి ధూపం వేసి ఇల్లంతా పట్టించినట్లయితే ఇంట్లో ఉన్న దరిద్రం పోతుంది. ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు కూడా దరిచేరవు. మంగళవారం రోజున అమ్మవార్లను పూజించడం వల్ల ఐశ్వర్యం, ధనప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆ అమ్మవారి కటాక్షం ఎల్లప్పుడూ మీకు కలగాలని కోరుకుంటూ జై శ్రీరామ్.